వెల్కమ్ టు జేటివి న్యూస్ మేడ్చల్ జిల్లా తూమ్కుంట మున్సిపాలిటీ పరిధిలోని దేవరయాంజల్లో సేవాలాల్ తండాలోని సేవాలాల్ మహారాజ్ ఆలయం మూడవ వార్షికోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు సేవాలాల్ తండా గ్రామస్తులు కవితని శాలువాతో సత్కరించారు డప్పు చప్పులతో ఘన స్వాగతం పలికారు అనంతరం కవిత బోనం ఎత్తుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు తండా మహిళలతో కలిసి కవిత నృత్యాలు చేశారు సేవాలాల్ వార్షికోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు కవిత ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మన దేవాలయంలో దేవాలయ జయంతి సందర్భంగా మనం కూడా వార్షికోత్సవం చేసుకునే దానికి పెద్దలు గౌరవీయులు మా ఎమ్మెల్సీ మా కవి చాలా సంతోషం మా అందరు లంబాల సోదరులు అందరూ కూడా బాగా మహిళలు మా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి పర్ఫెక్ట్ గా వాళ్ళ బోనం తల్లికి దేవతకు బోనం తీసుకొచ్చి బోనం సమర్పించి ఏది ఏమైనా మరి ఇప్పుడు చూస్తున్నాం తెలంగాణలో

కేసీఆర్ రావాలి మాకు మళ్ళా ఉండాలని వాళ్ళందరూ కూడా దేవతలకు పొక్తున్నారు దేవతలకు పొక్తున్నారు వాళ్ళు కేసీఆర్